కర్మ. బౌద్ధ కర్మ సిద్ధాంతం, బ్రాహ్మణ కర్మ సిద్ధాంతం ఒకటేనా? బౌద్ధ ధమ్మంలో కర్మ సిద్ధాంతం విషయంలో ఉత్పన్నమైనంత అయోమయం మరో సిద్ధాంతంలో లేదు. బౌద్ధ ధమ్మంలో కర్మస్థానం ఏమిటి? దాని ప్రాధాన్యాన్ని గురించి గతంలో చెప్పిందేమిటి? బొత్తిగా అవగాహన లేక కేవలం మాటల పోకల్ని బట్టి బౌద్ధ ధమ్మం, బ్రాహ్మణ లేదా హిందూ ధమ్మం ఒకటేనని అజ్ఞులైన హిందువులు భావిస్తారు. విద్యావంతులు, ఛాందసులు అయిన బ్రాహ్మణ వర్గం కూడా ఆ పనే చేశారు. వాళ్ళు బుద్ధిపూర్వకంగా జనాన్ని తప్పుదోవ పట్టించారు. బౌద్ధ సిద్ధాంతంలోని కర్మకు బ్రాహ్మణ సిద్ధాంతంలోని కర్మ పూర్తిగా విరుద్ధమైందని విద్యావంతులైన బ్రాహ్మణులకు బాగా తెలుసు. అయినా బౌద్ధ కర్మ, బ్రాహ్మణ, హిందూ కర్మ ఒకటేనని చెప్పసాగారు. మాటల్లో సారూప్యం వారి చేత తప్పుడు ప్రచారం చేయించింది. కాబట్టే ఈ విషయంలో నిశిత పరిశీలన అవసరం. బౌద్ధ కర్మకు బ్రాహ్మణ కర్మకు మాటల సారూప్యం ఉన్నా వాస్తవానికి మరో పోలికంటూ లేదు. ఈ రెండు సిద్ధాంతాల్లోని ఉపపాఠ్యాలు బహుభిన్నమైనవి. నిజానికి అవి పరస్పర విరుద్ధాలు. ఆ రెండిటి ఫలితాలు ఒకటి కాజాలవు. హిందూ మతంలో చెప్పిన కర్మ అంటే ఏమిటో సౌకర్యం కోసం ఇలా బేరీజు వేసి చెప్పవచ్చు. హిందూ మతంలో కర్మ ఆత్మ ప్రాతిపదిక మీద ఉంటుంది. బౌద్ధంలో కర్మ అలా ఉండదు. నిజానికి బౌద్ధంలో ఆత్మ అనేది లేదు. బ్రాహ్మణ సిద్ధాంతంలో కర్మ ఆత్మ జన్మ పారంపర్యంగా సంక్రమించినటువంటిది. ఇది ఒక జన్మ నుంచి మరొక జన్మలోకి పోతుంది. అందుకే దీన్ని ఆత్మ జన్మలెత్తటం అంటారు. బౌద్ధ సిద్ధాంతంలో కర్మ ఇట్లా ఉండనేరదు. ఎందుకంటే అందులో ఆత్మ అనేది లేదు. శరీరం ఆత్మ వేరు వేరనే ప్రాతిపదిక పైన హైందవంలో కర్మ ఉంటుంది. దేహం చనిపోయిన ఆత్మకు చావు లేదు. ఆత్మ దేహంలో నుంచి వెళ్ళిపోతుంది. బౌద్ధ సిద్ధాంతంలోని కర్మలో ఇది నిజం కాదు. హిందూ మత కర్మ సిద్ధాంతం ప్రకారం మనిషి కర్మచరణ వల్ల రెండు రకాల పర్యవసనాలు సంభవిస్తున్నాయి. ఒకటి కర్మకర్తని ప్రభావితం చేస్తుంది. రెండవది అతని ఆత్మను ప్రభావితం చేస్తుంది. మనిషి చేసే ప్రతి కర్మ అతని ఆత్మ మీద ప్రభావాన్ని చూపిస్తుంది. మనిషి చనిపోయినప్పుడు దేహంలో నుంచి వెలువడే ఆత్మని అతడు చేసిన కర్మఫలాలు చుట్టుకుంటాయి. ఈ కర్మఫలాలే మనిషి తరువాత జన్మలో పుట్టుక ప్రతిపత్తులను నిర్ణయిస్తాయి. ఈ హిందూ కర్మ సిద్ధాంతం ఆత్మరాహిత్య బౌద్ధ సిద్ధాంతంతో విభేదిస్తుంది. ఈ కారణాల వల్ల బౌద్ధ కర్మ సిద్ధాంతం, హిందూ కర్మ సిద్ధాంతం ఒకలాంటివి కాదు, కావడానికి వీలు లేదు.
కాబట్టి బౌద్ధ సిద్ధాంతంలో కర్మ, బ్రాహ్మణ సిద్ధాంతంలో కర్మ ఒకటేనని మాట్లాడటం తెలివి తక్కువతనం అవుతుంది. అందుకే ఈ మాటల గారడీ పట్ల అప్రమత్తంగా ఉండాలి అని ఎవరైనా చెబుతారు.